ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఓ
మన యొక్క వాక్య గ్రంథంలోనికి మనం వెళ్ళినట్లయితే కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా అను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్పుచున్నారు అని రాయబడి ఉంటుంది. మీరు దయచేసి బైబిల్ గ్రంథం తెలవాల్సిన అవసరం లేదు, కానీ నాకు ఉన్నది సమయం కొంచెమే. అందుకు ఈ సమయంలో దయచేసి మీ అందరూ కూడా నా వైపు చూడండి. దేవుడు మీతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఈ రోజున క్రీస్తు ప్రభువారుతో శిష్యుడు క్రీస్తు ప్రభువారి యొక్క సువార్తను ప్రకటించడానికి సమస్తమును విడిచిపెట్టి, క్రీస్తు ప్రభువారి యొక్క సువార్తను ప్రకటించడానికి అపోస్తుడైనటువంటి పౌలు అనేటువంటి భక్తుడు, అపోస్తుడైన పౌలు అనేటువంటి ఆయన ఒక గొప్ప దైవజనుడండి. ఆయన సకల విద్యలు కలిగిన వాడు, సకల విద్యలు ఎందు ప్రావీణ్యత కలిగిన వాడు. ఆయనను దేవుడు దర్శించి దేవుని యొక్క సువార్తకు పిలుచుకున్న తర్వాత ఆయన దేవుని సేవను చేస్తూ ఉన్న రోజులవి. క్రీస్తు ప్రభువారి యొక్క సేవను చేస్తున్న సమయంలో ఆయనకు దేవుడు తోడుగా ఒక వ్యక్తిని ఇచ్చారు. ఆ వ్యక్తి పేరు ఏమిటి అని అంటే దేమా. దేవుని మహిమ కలుగునుగాక. ఎవరండి? దేమా. అయితే పరిశుద్ధ గ్రంథంలో 2వ తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయంలో దేవుడు చూసినట్లయితే, దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడచి తెస్సలోనికకు వెళ్ళెను, క్రెస్కి గలతీయుకను, తీతు దల్మతీకును వెళ్ళిరి అని రాయబడింది. ఎవరంటున్నారు ఈ మాట? అపోస్తుడైన పౌలు గారు అంటున్నారు, నాతో పాటు నిలిచినటువంటి దేమా గారు, నాతో పాటు నిలిచినటువంటి నా తోటి యోధుడు, నా తోటి సహకారుడు అయినటువంటి ఈ దేమా ఏమయ్యాడట? ఇహలోక స్నేహమును చేసి నన్ను విడిచిపెట్టిపోయాడు. దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ఈ రోజున నా క్రీస్తు ప్రభువును నమ్ముకున్న ప్రియ బిడ్డ, సహోదరి సహోదరుడా, క్రీస్తు ప్రభువును నమ్ముకున్న తర్వాత మనమందరము కూడా ఎప్పుడు ఎటువంటి పర్యావరణ స్థలాలు ఎదుర్కోవాలో మనకు తెలియదు, ఎప్పుడు ఎటువంటి జీవితాన్ని మనం జీవించాలో మనకు తెలియదు. ఎందుకంటే మన గాలి ఎచ్చట నుండి ప్రారంభమయ్యి ఎటు విసురుతుందో తెలియని రీతిగా ఆత్మచేత నింపబడిన వాడు ఎక్కడికి వెళతాడో తెలియదు. ఈరోజు ఎక్కడ ఉంటాం, రేపు ఎక్కడ దేవుని వాక్యాలు బోధిస్తామో మనకు తెలియదు ప్రియులారా. ఏమండి? కాబట్టి ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడైన అపోస్తుడైన పౌలు గారు దేమాతో దేవుని యొక్క సువార్తను ప్రకటించిన రోజులవి.
ఎంత ప్రేమించారో తెలుసా దేమా గారిని? తోటి యోధురని చెప్పారండి. ఎంత త్యాగపూరితంగా జీవించాడో తెలుసా దేమా? దేవుని సువార్తను ఎంతో ప్రకటించేవాడు, దేవునికి నమ్మకంగా జీవించేవాడు, పౌలు గారికి వెన్నంటి ఉండేవాడు, పౌలు గారికి దేవుని సువార్తను అందించడానికి సహాయం చేసేటువంటి వాడు. అటువంటి భక్తు అయినటువంటి దేమా ఇహలోకమును స్నేహించాడు. దేవుని మహిమ కలుగునుగాక. ఈ రోజున క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము, క్రీస్తును కలిగి ఉన్నామని చెప్పుకుంటున్న మనము, క్రైస్తవుని కలిగి ఉన్నాము, నమ్ముతున్నాము అని చెప్పుకుంటున్న మనము ఎందుకు దేవుణ్ణి మనము బాధ పెడుతున్నాం? బ్రతికి ఉన్నామని చెప్పుకుంటున్నాము కానీ మృతతుల్యమైన జీవితాలు ఎందుకు మనకి ఉన్నవి? ఎందుకు మనం ప్రార్థిస్తే దేవుడు సమాధానం చెప్పటం లేదు? ఎందుకు మనం దేవుణ్ణి అడిగితే మన కుటుంబంలో సమాధానం రావటం లేదు? ఎందుకు మనం అడిగితే మన పక్షాన కార్యాలు చేయట్లేదు? కారణం ఏమిటో తెలుసా? నీ మృతతుల్యమైన జీవితం. దేవుని మహిమ కలుగునుగాక. ఈరోజు క్రీస్తు ప్రభువారు ఏం మాట్లాడుతున్నారంటే, ప్రతి క్రైస్తవుడు కూడా ఇహలోక స్నేహమును చేయడానికి కారణాలు 6 ఉన్నాయట. 6 కారణాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి కారణం ఏంటో తెలుసా? లోకము పట్ల ప్రేమ. దేవుని మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున ఏం బోధిస్తున్నారు అని అంటే, క్రీస్తు ప్రభువును నమ్ముకునే మనందరం కూడా దేవునితో ఒక నిబంధన చేసుకున్నాం. ఏంటనంటే, అయ్యా నేను జీవించే జీవితములు బహు తక్కువగా ఉన్నవి, నాకు స్థిరమైన నివాసం కావాలి, నాకు స్థిరమైన పట్టణం కావాలి, కాబట్టి నీవు నాతో ఉంటే ఈ లోకములో నేను క్రియలు చేసి దేవుని కొరకు కొన్ని కార్యములు సాధించి నేను పరలోక రాజ్యంలో నీ కొరకు నేను కొన్ని కార్యాలు చేసి అక్కడ పట్టణాన్ని నేను నింపుతానయ్యా అని మనం వాగ్దానం చేసాం యేసయ్యకి. ఎప్పుడు? బాప్తిసం పొందినప్పుడు. ఏమండి, బాప్తిసం పొందినప్పుడే ఉంటుందన్నమాట బైబిల్ గ్రంథంలో. అయితే మనము చేసాం కరెక్టే. కొద్ది దినములు గడిచిన తర్వాత మంట చల్లారిపోయింది. ఏమైంది? మంట చల్లారిపోయింది. తొలిటి దినాల్లో ఉన్నటువంటి ఆసక్తి లేదు, తొలిటి దినాల్లో ఉన్నటువంటి మంట లేదు, తొలిటి దినాల్లో ఉన్నటువంటి క్రీస్తు పట్ల పరిచర్య అనుభవం మనకు లేదు, ప్రేమ మనకు లేదు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, ఆరంభించిన నీవు అంతం వరకు నీ ప్రేమను కాపాడుకోవాలి. ఆరంభించిన నీవు అంతం వరకు నా వైపు చూడాలి. పేతురు యేసు వైపు చూచినంతసేపు సముద్రములో ములగలేదండి. ఎప్పుడైతే గాలిని చూచాడో మునిగిపోసాగాడు. దేవుని మహిమ కలుగునుగాక. గాలిని చూచి మునిగిపోసాగి అని ఉంది అక్కడ. ఏమండి, క్రీస్తు ప్రభువుని నమ్ముకున్న మనం ఎప్పుడు ఎవరిని చూడాలి? యేసును చూడాలి. కానీ మనము దేమా లోకాన్ని చూశాడు. దేమా లోకములో ఉన్నటువంటి వజ్ర వైఢూర్యాలను, ఆ గొప్ప గొప్ప భవంతులను చూసి పౌలు గారితో ప్రయాణం చేస్తే ఏముంటుంది? ఏమీ ఉండదు. ఎక్కడ పడుకోవాలో తెలియదు. సేవకులకున్న కష్టాలు అంతా ఇంత కాదు కదండి. ఎప్పుడు ఎవరు పిలుస్తారో తెలియదు, ఎప్పుడు ఎక్కడ ఉండాలో తెలియదు. సౌకర్యం ఉన్నా లేకపోయినా దేవుని సువార్తను ప్రకటించాలి, దేవుని సువార్త కొరకు ప్రయాసపడాలి.
దేవుని సువార్త కొరకు పావు గంట ఇచ్చినా వాడబడాలి, గంట ఇచ్చినా వాడబడాలి, గంటన్నర ఇచ్చినా వాడబడాలి. అది దేవుని సువార్త కూడా లక్షణం. క్రీస్తు ప్రభువారు నీతో మాట్లాడుతున్నాడు. క్రైస్తవుడిగా పిలువబడుతున్న నీవు, నీ మీద పెట్టబడిన బాధ్యత ఏంటో తెలుసా? నీవు క్రీస్తుని సువార్తను ప్రకటించాలి. ఎందుకు ప్రకటించాలంటే మనం నమ్ముకున్న దేవుడు పరిశుద్ధుడు. ఎందుకు ప్రకటించాలంటే మనం నమ్ముకున్న దేవుడు గొప్ప కార్యాలు చేసేటువంటి దేవుడు. మనం నమ్ముకున్న దేవుడు ఊచ కాళ్ళు చేతులు కలిగిన వారిని లేపిన దేవుడు. మనం నమ్ముకున్న దేవుడు గుడ్డి వారిని స్వస్థపరిచిన దేవుడు, కుంటి వారిని నడిపించినటువంటి దేవుడు. అటువంటి పరిశుద్ధులైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దయ్యాలు సైతం విలవలలాడి పారిపోయేటువంటి దేవుణ్ణి నమ్ముకున్న ప్రియబిడ్డ, సహోదరి సహోదరుడా, క్రైస్తవుడు అని నీవు మరవవద్దు, లోకాన్ని నీవు ప్రేమించొద్దు. నీ మండుచున్న దీపము ఎప్పుడు మండాలి అంటే ఏం చేయాలో తెలుసా? యేసు వైపు చూడాలి, ఆత్మకు ఆహారం పెట్టాలి. శరీరానికి ఆహారం పెట్టుకుంటూ ఉంటే శరీరం బతకగలుగుతుందా? మరి దానికి ఎంత శ్రద్ధ తీసుకుని పొద్దున్నే మధ్యాహ్నం సాయంత్రం ఆహారం పెడుతున్నావే. కేవలం ఒక్క ఆదివారం మందిరానికి తీసుకొస్తావు, నీ యొక్క ఆత్మని దేవుని వాక్యం పెడతావు, సరిపోతుందా అండి? ఆదివారం వాక్యం పెట్టేసి ఇంటికి వెళ్ళిపోతావు, మళ్ళీ ఆదివారం దాకా దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడవు. మళ్ళీ ఆదివారం శనివారం కూడా ఎవరో ఫోర్స్ చేస్తే కానీ దేవుని మందిరానికి రావడానికి ఇష్టపడవు, ఏదో వాళ్ళ కోసం వచ్చినట్టు. మన ఆత్మకు మరి ఆహారం అప్పటి వరకు చచ్చిపోయింది ఆత్మ, ఇంకెక్కడ ఆత్మ? మంట కలిగి జీవించాలి. అన్ని జనాంగంలో రక్షించబడ్డాం. దేవుడు అంటే ఎవరో తెలుసుకున్నాం. దేవుడు ఎవరు, ఆయన మాట్లాడతాడా, ఆయన మనల్ని జీవింపజేస్తాడా, మనల్ని పరలోకానికి చేరుస్తాడా అనే సత్యాన్ని తెలుసుకున్నాం. ఏం చేయాలి ఇప్పుడు? ఆగకూడదు.
తెలుసుకున్న మనం ఆగకూడదు. ఏం చేయాలి? కష్టపడాలి, ప్రార్థించాలి, కుటుంబం కొరకు ఆహారం శ్రమపడాలి. మన కుటుంబాల కోసం మనం శ్రమపడి ఏం చేయాలి? మనం పొందిన ఈ రక్షణ మన పిల్లలకు ఇవ్వాలి, మన తల్లిదండ్రులకు ఇవ్వాలి, మన బంధువులకు ఇవ్వాలి, మన కుటుంబీకులకు ఇవ్వాలి. ఇస్తున్నామా? అబే ఆత్మ గురించి నీ ఆత్మకే నీవు ఆహారం పెట్టలేకపోతున్నావు, ఇంకా నీ యొక్క కుటుంబీకులకి ఏం ఆహారం పెట్టగలుగుతున్నావు అండి? ఆత్మకు ఆహారం పెట్టని ఎడల ఆత్మ చనిపోవును, ఆత్మ లోకం వైపుకు చూచును, అప్పుడు నీవు నరకానికి వెళ్ళిపోతావు ప్రియులరా. అందుకే దేవుని వాక్యము జీవింపజేసేది, జీవాహారం నీవు భుజించాలి. కేవలము ఆదివారం వస్తే నీ ఆత్మ జీవింపబడదు. ఆదివారం ఏంటంటే మండుచున్న పుల్లను తీసుకువచ్చి అనేకమైనటువంటి మండుచున్న పుల్లలో కలిపితే ఏమండి అది ఇంకా ఎక్కువగా మండుద్ది. ఆ మండుచున్న పుల్లను నువ్వు ఇంటి దగ్గరే పెట్టావనుకోండి, మండుద్దా? ఒక చోటనే పెడితే మండుద్దా? మండదు, ఆరిపోతుంది. ఆరిపోయేటువంటి పుల్లను తీసుకొచ్చి ఏం చేయాలి? ఆదివారం తీసుకొచ్చి మండిస్తున్నావు దాన్ని నువ్వు. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మరలా మండించట్ల, అగ్గి వేయట్ల. అగ్గి అంటే ఏంటి? దేవుని వాక్యము అగ్ని. ఆయన వాక్యము అగ్నిది కాదా? ఆయన వాక్యం బండలను బద్దలు కొట్టే సుత్తి వంటిది కాదా అని దేవుని గ్రంథం సెలవిస్తూ ఉంది. మరి ఆయన వాక్యం మనకు అక్కర్లేదు, సొలూజులు కావాలి. మన ఇంట్లో ఏదన్నా ఉంటే దాన్ని పక్కింటి వాళ్ళకి వెంటనే చెప్పేయాలి. ఇంట్లో ఏదో అంద కోడలు ఒక చిన్న మాట ఊరుకుంటామా? అబ్బా వెళ్ళిపోయి ముందు పక్కింట్లో చెవులు కొరికేయాలి కదా. వాళ్ళని ఊరుకుంటారా పక్కింటి వాళ్ళకి? వాళ్ళకి ఇంకే పనే ఉందండి. నాకు ఒకసారి అనిపిస్తుంది మా కొండంగా లేదని ఫ్యాక్టరీ కట్టితే వదిలిపోద్దాం అనిపిస్తుందండి. ఫ్యాక్టరీ కట్టితే శుభ్రంగా అందరూ పడి ఉంటారు, అందరూ పనులు లేవు కదా. మాకైతే మా ఎలుగులో అయితే ఏ బాధలు ఉండవండి. అసలు ఒకళ్ళ ఇంట్లో ఏం జరిగిందో ఇంకొకళ్ళ ఇంట్లో తెలియదు, ఒకళ్ళ చచ్చిపోయినా కూడా తెలియదండి పక్కింట్లో వాళ్ళకి. అది ఒకటే బాధ తప్ప ఇంకా అందరూ మంచోళ్ళు పాపం మాటలకి. అయినా మనకేం బాధ అంటే పని లేక మన తిప్పలు, ఏం పని లేదు కదండి, ఇంకా మనకేముంది పని, చెప్పుకోవడమే పని. మరి దేవుడు నీకు ఇచ్చినటువంటి నాలుకను నువ్వు ఎలా ఉపయోగించుకుంటున్నావో నీకు తెలియాలి. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, మనము ఈ లోకాన్ని ప్రేమించే వారిగా ఉన్నామా? లోకాన్ని, లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తే మనము దేమా వలె అపోస్తుడైన పౌలుని విడిచిపోయారండి. దేమా ఎంత గొప్ప భక్తుడో తెలుసా? అటువంటి దేమాయే అపోస్తుడైన పౌలుని ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు? ఏమంటే పౌలు గారు చేసిన సేవకు తోడుగా దేమా ఉన్నాడు. పౌలు గారికి ఒక వాంఛగా ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడు కదా దేమా అని పౌలు గారు ఎంత ఆశ పెట్టుకున్నాడో తెలుసా దేమా మీద. ఆయన లాస్ట్కి ఆయన సేవ చేసి సేవ చేసి ఆయన ఆఖరికి రోమా ప్రభుత్వం చేత హతసాక్షిగా గావించబడబోయే సమయాన్న ఆయన దీనంగా చూస్తున్నాడు, దేమా నన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఆయన చనిపోయే సమయానికి ఆయన దగ్గర ఎవ్వరూ లేరండి. ఆయన చనిపోయే సమయానికి ఆయన దగ్గర దేమా లేడని ఎంతో చింతపడ్డాడు. దైవజనుడిని చింత పెట్టేదానివిగా నువ్వు ఉన్నావా? దేవుణ్ణి చింత పెట్టేదానివిగా నువ్వు ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుణ్ణి నీవు చింత పెట్టద్దు దయచేసి, దేవుణ్ణి నీవు బాధ పెట్టద్దు దయచేసి. ఈ లోకములో క్రీస్తు ప్రభువారు నీతో మాట్లాడుతున్న సత్యం ఏమిటంటే, నీవు దయచేసి లోకాన్ని ప్రేమించొద్దు, ఈ లోకాన్ని నీవు స్నేహించొద్దు.
లోకములో ఉన్నంత శరీరాశ, నేత్రాశ, జీవపడమే, వాటి వలన మనకు ప్రయోజనం ఏమీయూ లేదని ప్రభు వారు మాట్లాడుతున్నారు. మళ్ళీ రెండవ వాక్యం మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ యొక్క క్రైస్తవుడు పడిపోవడానికి రెండవ కారణం ఏంటో తెలుసా? తీవ్రమైన శ్రమలు, హింసలు. దేవుని మహిమ కలుగును గాక. తీవ్రమైన శ్రమలు, హింసలు. శ్రమలు వచ్చినప్పుడు, హింసలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఏమండి, నాకు వచ్చిన శ్రమ ఎంత భయంకరమో మీకేం తెలుసు అంటారండి. శ్రమ వస్తాయి, శ్రమలు రావని నేను అనటం లేదు. కానీ మన శ్రమలు వచ్చినప్పుడు శ్రమకు తగిన సహాయము దేవుడు చేయగలడు. శూన్యములో భూమిని వేలాడదీసిన మహత్తరమైన శక్తి గలవాడు మన యేసయ్య. ఏ ఆధారం లేని చోట కార్యము జరిగించగల శక్తిమంతుడు మన యేసయ్య. 40 సంవత్సరములు ఇశ్రాయేలీయులను అరణ్యములో అత్యున్నతమైన రీతిలో పోషించిన సమర్థుడు మన యేసయ్య. ఆహారం రోజు తినలేకపోతున్నావయ్యా, పురేడు పెట్టెలు కురిపించయ్యా అంటే పురేడు పెట్టెలు కురిపించిన దేవుడు మన యేసయ్య. అడగక మునిపే అక్కరలను దయచేయగల సమర్థుడు మన యేసయ్య. నీ రోగమును కుదర్చగల పరిశుద్ధుడు మన యేసయ్య. నీ పాపమును పరిహరించగల గొప్ప దేవుడు మన ప్రభువారు. అటువంటి పరిశుద్ధుడిని విడిచి నీవు వెళ్ళిపోతే ఆయన దుఃఖపడతాడు సుమి. నమ్మిన నీవు, క్రీస్తును ఆధారం చేసుకుని బ్రతికిన నీవు, శ్రమలు వస్తున్నాయా, హింసలు వచ్చినాయా, కష్టాలు వచ్చినాయా, నష్టాలు వచ్చినాయా, భయపడద్దు. అవి ఎంతకాలము ఉండవు. చిన్ననాటి నుంచి నీకు వచ్చిన శ్రమ, చిన్ననాటి నుంచి మనం ఎన్నో శ్రమలు ఎదుర్కొంటూ ఉన్నాం కదండి మనందరం కూడా. కష్టాలు వస్తాయి కదా. వచ్చిన కష్టం ఎంతకాలం ఉంది చెప్పండి? చిన్నప్పటి నుంచి మీరు ఎన్నో కష్టాలు అనుభవించారు. కష్టం ఎంత, కష్టం యొక్క ఏజ్ ఎంత? దాదాపు 6 నెలలు ఉంటుంది, సంవత్సరం ఉంటుంది, మహా అయితే 2 సంవత్సరాలు. పోయిందా లేదా? పోయిందా లేదా? పోయేటువంటి వాడి కొరకు బాధపడతావు ఎందుకు? పోయేటువంటి వాటి కొరకు బాధపడకూడదు. శ్రమలు ఉండవు, శాశ్వత కాలము ఉండవు అవి. శాశ్వత కాలం నిలిచేది యేసయ్య ప్రేమ. శాశ్వత కాలం ఉండేది యేసయ్య నీతో ఉంటాడు. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు నీవు బాధపడద్దు. శ్రమ దినమును నీవు కృంగిన యెడల చేత కాని వడవగుదువు. క్రీస్తు ప్రభువు నమ్ముకున్న ప్రియ బిడ్డ, సహోదరి సహోదరుడా, బైబిల్ గ్రంథంలో యోసేపు గారు ఉన్నారు. గొప్ప దైవ కుటుంబంలో జన్మించిన వ్యక్తే. అన్నలు అందరూ కూడా కొట్టేశారండి. అన్నలందరూ కొట్టేసి పడేశారు. ఒక్కడే ఒంటరిగా. తినడానికి ఆహారము లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేవు, బానిస బ్రతుకు గావించాడు. ఉన్నత కుటుంబంలో జన్మించాడు. దేవాది దేవుడి యొక్క ఆజ్ఞను అనుసరించిన వాడే. ఉన్నత కుటుంబంలో జన్మించిన వ్యక్తి మరి భయంకరమైన హింసను పొందాడు. బాధపడ్డా? పడలేదండి, ఏనాడు బాధపడలేదు. చిన్నప్పుడు తనను నమ్మినటువంటి దేవుణ్ణి ఆధారం చేసుకుని బ్రతికాడు. చక్రవర్తి అయ్యాడు. సతం చెల్లిద్దాం. దేవుని నమ్మిన వాడు విడవబడుట గాని ఎవరు భిక్షమెత్తుడు గాని నేను చూచి ఉండలేదు అని దావీదు మహాభక్తుడు కీర్తన గ్రంథంలో రాసి ఉంచారు. ప్రియులారా, దేవుని నమ్మిన వాడు విడవబడుట అనేది చరిత్రలో లేదు. దేవుని నమ్మిన వాడు, క్రీస్తుని నమ్మిన వాడు భిక్షమెత్తడం అనేది చరిత్రలో లేదు.
క్రీస్తు ప్రభువు నమ్ముకునే ప్రియ బిడ్డ, దేవుడు నిన్ను తలగా చేస్తాడు కానీ తోకగా చేయడు. ఎందుకంటే ఆయన సింహాసనాసీనుడు, ఆయన కోటి సుళ్ళ ఇసుక కంటే ఇంకా ఎక్కువైన విలువ కలిగిన వాడు. ఆయన దగ్గర ధనధాన్య సమృద్ధి సవిస్తారముగా ఉన్నది. ఆయన మాట్లాడుతున్నారు, దయచేసి నీవు క్రీస్తు ప్రభువు నమ్ముకున్నావా, శ్రమలు వచ్చినాయా, నీవు భయపడకు, అవి ఎంతో కాలం ఉండవు. దేవుడు నీకు శ్రమల వెనుకాల సింహాసనం దాచి ఉంచాడు. దేవుని మహిమ కలుగునుగాక. ఏమండి, ప్రభువుని నమ్ముకునే ప్రియ బిడ్డ గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ 1, మనము లోకము పట్ల ప్రేమను కలిగి ఉండకూడదు. నెంబర్ 2, శ్రమలు కష్టములు నష్టములు వచ్చినప్పుడు మనం బాధపడకూడదు, భయపడకూడదు. నెంబర్ 3 ఏంటంటే, క్రైస్తవుడు పడిపోవడానికి మూడవ కారణం, దయచేసి గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవుడు పడిపోవడానికి మూడవ కారణం అబద్ధ బోధకులు. ఏమండి, అబద్ధ బోధకులు ఎవరు దేవుని వాక్యము చెప్పినా వినాలి, తర్వాత ఏం చేయాలి? లేఖనాలు అలాగ ఉన్నవో లేవో అని పరిశోధించాలి. స్తోత్రం చెల్లిద్దాం. వినటానికే బద్ధకం వచ్చేస్తుంది. ఇంటికి వెళ్ళంట అవి ఎలా ఉన్నాయో చూడాలంట. అమ్మగారు బలి చెప్తారు, ఏంటంటే అంత ఖాళీ ఎక్కడుందండి మనకే అని అంటారు. దేవుని వాక్యం పట్ల శ్రద్ధ లేకపోతే మన పట్ల కూడా దేవుడు శ్రద్ధ చూపించడు. మనకు కష్టం వచ్చినప్పుడు కూడా దేవుడు అంటారు, నాకు కూడా అంత ఖాళీ లేదమ్మా అంటాడు దేవుడు. అప్పుడు అయిపోద్ది మన పని. దేవుని వాక్యం పట్ల శ్రద్ధ కలిగి ఉంటే ఏమవుతుందో తెలుసా? దేవుని వాక్యం మనల్ని బ్రతికించేస్తుంది. దేవుని వాక్యం మనల్ని జీవింపజేసేస్తుంది. కష్టం వచ్చినా నష్టం వచ్చినా భయపడే స్వభావం కలిగి ఉండదు. దేవుడు అంత పరిశుద్ధమైనటువంటి స్వభావాన్ని మనకి ఇవ్వగల సమర్థుడు ఆయన. ఏమండి, మనము అబద్ధ బోధకులు గుర్తించాలి. అబద్ధ బోధకులను గుర్తించాలండి. దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవారిని మనము వెంబడించాలి. ఎవరు ఏం చెప్పినా తలాడించకూడదు గొర్రెలాగా. మనం ఎవరమే సైనికులమే, మనం ఎవరమే క్రీస్తుతోడి యోధులమే, మనం ఎవరమే క్రీస్తు వారసులమే, మనం ఎవరమే క్రీస్తు పిల్లలం. మనం అనాథలము కాదు, మనం విడిచిపెట్టబడినటువంటి వారం కాదు. మనం ఎవరమో తెలుసా? దేవాయ దేవుడి యొక్క సొంత బిడ్డలం, కన్న కుమార్తెలం. మరి అంత పరిశుద్ధమైనటువంటి అనుభవాన్ని దేవుడు మనకిచ్చాడే, అసలు ఆలోచన ఉందా? ఎవరు లేరండి నాకు అంటాం మనం. నాకు ఎవరు లేరండి, నా భర్త నన్ను చూడట్లేదండి, నా పిల్లలు నన్ను చూడట్లేదండి, పిల్లలు రెక్కలు వచ్చి ఎగిరిపోయారండి, సంపాదించంత పుట్టిపోయారండి, అన్నం పెడతలేదండి నాకు అంటారు కొంతమంది. బాధపడద్దండి. దేవాది దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. ఆయన సెల్లో ప్రార్థన చేయగలిగితే కాకోలముల ద్వారా ఏలియాలు పోషించిన దేవుడు నిన్ను పోషించగల సమర్థుడు ఆయన. విడిచిపెట్టదు ఆయన, మహిమోన్నతుడు ఆయన. విడిచిపెట్టినటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం ప్రియులారా. మూడు అనుభవాన్ని నేను చెప్పాను కదా. అబద్ధ బోధకులు ఎవరో మనం తెలుసుకోవాలి. అబద్ధ బోధకులు, బోధకుడు అంటేనండి వాక్యం చెప్పడం మాత్రమే కాదు, వారి కొరకు కడుపు కట్టుకోవాలి. సతం చెల్లిద్దాం. ఒక పూట అన్నం తిన్నానండి నేను, అన్నం మానేసి చాలా రోజులైంది.
మనిషి రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించును. ఎందుకో తెలుసా? మా సంఘంలో ఉన్న వారందరూ కూడా లేనివారు. మా సంఘంలో ఉన్న వారందరూ కూడా ఏ పూట పని చేస్తే ఆ పూట తినేవారండి. అంత ఉన్నతమైనటువంటి స్థితిలో లేరు చాలామంది. వారందరూ పొట్ట నిండాలి. సేవకులుగా మేము వాక్యాన్ని బోధిస్తున్నాం. అదే సేవకులుగా తండ్రిగా తల్లిగా పిలువబడుతున్న మేము శరీరానుసారంగా కూడా వారికి ఏ కొదువ చేయకూడదు. ఈ లాక్డౌన్ సమయంలో మేము దాదాపుగా ఇంకా పంచిపెట్టడానికి ఏమి లేదు. సరే ప్రార్థిస్తున్నాం వారి కొరకు, కడుపు కట్టుకుని. ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి, అయినా తినం. ఎందుకు తెలుసా? మేము కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే వారు సంతోషంగా ఉంటారు. వారు మేము కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే వారి జీవితాలు బాగుపడతాయి. భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి వారు ఉన్నారు పిల్లరా. సొంత తల్లిదండ్రులే వెలివేసిన కుటుంబం ఉంది. అటువంటి కుటుంబాలను సహితము దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో తెలుసండి మీకు. గవర్నమెంట్ జాబులు ఇచ్చాడండి. ఎవరి గృహంకైతే మేము వెళ్ళి ప్రార్థన చేశామో ప్రతి ఒక్కరి గృహంలో దేవుడు ఆశ్చర్యకార్యాలు చేశాడు. ఆయన విడిచిపెట్టడండి. ఎందుకు నేను ఈ కార్యాలు చెప్తున్నానంటే దేవుడు అంత గొప్పవాడు, ఆయనలో అంత శక్తి ఉంది. ఆయన నమ్మిన వారు విడవబడరు, ఆయన నమ్మిన వారు భిక్షమెత్తరు, ఆయన నమ్మిన వారు అనేకులకు ఆహారం ఇచ్చేవారుగా ఉంటారు. స్తోత్రం చెల్లిద్దాం. ఎందుకు చెప్తున్నానంటే మన దేవుడు మన కొరకు రక్తం గార్చిన పరిశుద్ధుడైనటువంటి యేసయ్య. అబద్ధ బోధకులను మనం ఎరిగి ఉండాలి. ఆత్మచేత మండించేటువంటి సేవకులు మనం వెంబడించాలి. అందుకే కదండి మేము ఇక్కడ నుంచి వదిలిపెట్టి వెళ్ళేవాళ్ళం. ఎక్కడ అడవిలో వెళ్ళే ఊరికి వెళ్ళేవాళ్ళం ఏంటి? మండాం మేము, మండించాడు ఆయన. స్తోత్రం చెల్లిద్దాం. మండించాడు. అందుకే నేటి వరకు మంట ఆగలేదు, ఆరిపోలేదమ్మా మంట. క్రీస్తు ప్రభువు నమ్ముకునే ప్రియ బిడ్డ, సహోదరి సహోదరుడా, మండించి ఎవరైతే మండుతూ దేవుని సువార్త ప్రకటిస్తారో వారి దగ్గరకు మన నడక వెళ్ళాలి. బాయ్ బాయ్ బాయ్, ఇంకేమన్నా ఉందా? బాగానే చెప్పేస్తున్నారు కదండి, చాలు చాలండి, సరిపెట్టండి, వెళ్ళిపోండి ఏలూరు అంటారు. ఏండి ఎంతకాలం బతుకుతామండి మనము? అయిపోయింది మన జీవితం, అయిపోయింది పిల్లరా. మన జీవితం సగం అయిపోయింది. మన జీవితానికి +100 వేసుకుంటే మనం బ్రతికి ఉండం ఈ లోకంలో. మన జీవితానికి +100 అయ్యిందండి, బతుకుంటామా? ఇప్పుడు ఏం చేయాలి? మనం మంటలేదు, మంటలేనప్పుడు ఏం చేయాలి? ఎక్కడొకడికి వెళ్ళి వెలిగించుకోవాలి. వెలిగించినా పర్లేదండి, ఎలాగపోయినా పర్లేదు, నేను ఉంటాను అక్కడే. ఎక్కడొచ్చిన గొంగలు అక్కడే. 20 సంవత్సరాలైంది కష్టపడి దేవుణ్ణి నమ్ముకు ఎవరన్నా మార్చావా? అబ్బే నేను ఒకటి మారలేదు, ఇంకా ఇంకొకరిని మారుస్తాను, నా బొంద అంటారు కొంతమంది.
ఏమండి, ఏది జీవితం? ఏది నీ సాక్ష్య జీవితం? ఏది నీ మంట? ఏది నీ యొక్క జీవితం? ఏది నీ అర్పణ? ఏది నీ త్యాగం? ఏది నీ సమర్పణ? ఏది నీ తీర్మానం? దేవుని మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభువు నమ్ముకుంటే సరిపోదు, ఆయన సన్నిధిలో తీర్మానం చేసుకోవాలి. నీ కొరకు నేను బ్రతుకుతానయ్యా, నీ కొరకు నా శరీరాన్ని అర్పిస్తానయ్యా, నీ కొరకు నేను ఈ కళ్ళను అర్పిస్తానయ్యా, ఈ కళ్ళు నుంచి భయంకరమైన దృశ్యాలు నేను చూడనయ్యా అని దేవుని సన్నిధికి నీవు నీ యొక్క కళ్ళను అప్పగించుకుంటున్నావా? ఈ రోజున యవ్వనస్తులు, యవ్వనులు ఎంతమంది వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. సినిమాలు చూస్తూ భయంకరంగా వారి యొక్క కళ్ళను సినిమాలకు అప్పగిస్తూ, భయంకరంగా పబ్జీ గేమ్లు ఆడుతూ ఈ యొక్క జీవితాన్ని ఆ మధ్యలోనే ఆగిపోయేటువంటి, ఆపివేసుకున్నటువంటి వారు కోకొల్లల మంది ఉన్నారు పిల్లరా. తస్మాత్ జాగ్రత్త, మరణము నీ వెంటే ఉంది. సాతానుడు మన పక్కనే ఉంటాడండి, ఎప్పుడు మనల్ని మృంగుతామా అని చూస్తాడు. కాబట్టి ఏం చేయాలి? మెలకువ కలిగి ప్రవర్తించాలి, మెలకువ కలిగి జీవించాలి. మండే వారి వైపున మండే వారిని వెంబడించాలి. పౌలు గారు మండాడండి, పౌలు గారిని వెంబడించలా, దేమా వెంబడించాడు. కొంతకాలం తర్వాత వదిలిపెట్టేశాడు. ఏమైపోయాడు తెలుసా? దేమా లోకములో కలిసిపోయాడు, నరకాగ్నికి వెళ్ళిపోయాడు. పౌలు బాధపడ్డాడు, కానీ పౌలు సింహాసనాన్ని అధిష్ఠించాడు పరలోకంలో. స్తోత్రం చెల్లిద్దాం. ఏమంటే దేవుడు ఎవరిని వదిలిపెట్టడండి, కానీ మనం మండాలి. ప్రియులారా, అబద్ధ బోధకులను ఆశ్రయించొద్దు, మండే సేవకుల దగ్గరికి వెళ్ళండి, మండండి, ఇతరులను మండించండి, దేవుని కొరకు కొన్ని కార్యాలు చేయండి. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మేము అనేక చోట్ల సంఘాలు కట్టి అనేక మందికి అప్పగించాం. మా తాతయ్య గారి యొక్క సేవ పరిచర్యలో 9 సంవత్సరాలు ముస్నూరులో సేవ చేశారు, 4 సంవత్సరాలు సోమపాడులో సేవ చేశారు, 3 సంవత్సరాలు పాల్గొడలో సేవ చేశారు, వీరవల్లో సేవ చేశారు, అనేకమైన ప్రాంతాల్లో సేవ చేసి అనేకులకు సేవను ఇచ్చి వచ్చేసారండి. స్తోత్రం చెల్లిద్దాం. మేము ఇక్కడికి వచ్చింది మేమే చేయాలని కాదండి, ఒక ఆయనకి అప్పగించాం సేవని. ఒక ఆయనకి అప్పగిస్తేనండి రొమ్ము గుద్ది వెళ్ళిపోయాడండి. స్తోత్రం చెల్లిద్దాం. ఆయన బాధపడలా, ఎందుకంటే దేవుడు విడిచిపెట్టలేదు, దేవుడు సహాయం చేయడండి మాకు, ఆయన వదిలిపెట్టడు. ఆయన ఏలూరు నుంచి ఇక్కడ రావాలంటే ఒక్కసారి రండి, మీకు అర్థమవుతుంది. ఈ భయంకరమైన రోడ్లోనండి నడుము పొస కదిలిపోద్ది. 9 నెలల గర్భిణితో వచ్చానండి నేను. 9 నెలల గర్భం ఉన్నప్పుడు కూడా నేను వచ్చి దేవుని యొక్క సేవ, ఎందుకంటే నా ప్రాంతం ఎడల నాకున్న ప్రేమ, నా ప్రాంతం ఎడల నాకున్న కన్నీటి అనుభవం. ఇది ఇప్పుడు వచ్చింది కాదు, చిన్నప్పుడే వచ్చింది అనుభవం. వెళ్ళి ఎడల్లో అడగని చెప్తారు, ఇప్పుడు వచ్చింది కాదండి ఇది, ఇప్పుడు కలిగి ఉన్నాం. మండేటువంటి వారి మనం క్రీస్తు ప్రభువును నమ్ముకున్న మనము ఎప్పుడు మండాలి. ఆయన్ని మనం వదిలిపెట్టే వారిగా ఎన్నడూ ఉండకూడదు ప్రియారా. మండేటువంటి వారి దగ్గరికి వెళ్ళు, మండనాల దగ్గరికి వెళ్ళకో. నువ్వు మండాలి పిల్లరా. మన కుటుంబాన్ని మండించుకోవాలి. ఆశీర్వాదము లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నీవు ఆరిపోయావు. వెలుగుతున్నాను అనుకుంటున్నావు, పిచ్చదానా, వెలుగుతున్నాను అనుకుంటున్నావు. ఎక్కడ వెలుగునిది? నీ ఎలుగుంటే నీ కుటుంబంలో ఆశీర్వాదం ఏది? నీకేమైనా ఎలుగుంటే నీ జీవితంలో ఒక పాట పాడుతున్నావా దేవుని కొరకు? నీకు పాట పాడుతుంటే కన్నీరు వస్తుందా? ప్రార్థన చేస్తున్నావా? నీ ప్రార్థన నీకు తెలిసిపోద్ది, నువ్వు మండుతున్నావో ఆరిపోతున్నావో.
మోకాళ్ళని కన్నీరు కచ్చి ప్రార్థన చేస్తే, ఒకనొక సమయం ఉపవాస కూటాలు పెట్టారండి మా అయ్యగారు. కన్నీరు కచ్చి ప్రార్థన చేస్తాను, నా వయసు 13 సంవత్సరాలు అప్పుడు. రెండు కాళ్ళు మోకాళ్ళు గంట ప్రార్థన చేశాను, గంటన్నర గంటన్నరకి ఎవరు ఇక్కడ అందరూ తెరేస్తారండి మా అక్కడ. ఈ బారి నుంచి ఎవరు తెర ఉంటుంది. ఆ తెరలో వెనకాల పాస్టర్లు అందరూ సెల్ ఫోన్లు చూసుకుని నొక్కున్నారు. ఏం చేస్తారండి? నొక్కున్నారు. వచ్చారు ఎస్ఐ గారు బాతుల్లోంచి పట్టుకుని దులిపేశారు ప్రతి ఒక్కరిని. చిన్న పిల్ల కన్నీరు కార్చి ఏడుతుంది, ఏంటి మీరు అన్నారు. మండాలండి, మనం మండించాలి ప్రతి ఒక్కరిని. ప్రార్థన చేసిన ఇతరులు కదలిక రావాలి. ప్రసంగాలు చెప్తే కదలిక ఉండదు. ఎందుకు వచ్చావు సేవకి? దేవుని సేవకు వస్తే మండేదిరా, లేకపోతే విడిచిపెట్టి వెళ్ళిపో. ఉద్యోగం వదిలిపెట్టి నేను దేవుని సేవకు వచ్చాను పిల్లరా. ఊరు గాని ఊర్లో దేవుని సువార్త ప్రకటిస్తున్నాం. యూట్యూబ్ హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును. హృదయం దేనితో నింపబడింది? అసూయ, పగ, క్రోధము, కక్షలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు, వీటితోనే నీ హృదయం నిండిపోయింది. ఇంకేమొస్తుంది నీ మాటలో? నోరు తెరిస్తే బాధించడం, నోరు తెరిస్తే పక్కన వారిని హింసించడం, ఇవేనా నీ మాటలు? ఎలాగూ దీవించబడతావు? ఎలాగూ నీ సంఘాన్ని వెలిగిస్తావు నీవు? నీ మోసకరమైన ప్రవర్తన నీకు సాక్ష్యం ఇవ్వటం లేదా? నీ మోసకరమైన ప్రవర్తన నీ మీద సాక్ష్యం ఇవ్వటం లేదా? నీ మనస్సాక్షి నీ మీద నేరారోపణం చేయటం లేదా? ఎందుకని నీవు కళ్ళు మూసుకుంటున్నావు? ఎందుకని దేవుని వాక్యాన్ని పక్కన పెడుతున్నావు? ప్రభువారు మాట్లాడుతున్నాడు, అబద్ధ బోధకులను మనం వెంబడించొద్దు, నిజమైన బోధకులను వెంబడించండి. క్రీస్తు ప్రభు వారి వైపుకు వెళ్ళండి, కల్పన కథలకు పోగేసుకునే వారి వైపుకు వెళ్ళకండి. దేవుని కార్యాల కొరకు, నీ కుటుంబం కొరకు కడుపు కట్టుకునే వారి దగ్గరికి వెళ్ళండి, నీకు లాభం కలుగుతుంది. స్తోత్రం చెల్లిద్దాం. మధ్యాహ్నం ఒక ఆవిడ వచ్చింది. పాపం చాలా భయంకరమైనటువంటి రోగం ఆవిడకు ఉంది. అర్థం చేసుకోవట్లా. ఏమండి, సేవకుడు అంట ఆమెను అర్థం చేసుకోవట్లేదు. HIV AIDS అండి ఆ బిడ్డకి. సేవకుడు అర్థం చేసుకోవట్లేదండి. ఆమె కాళ్ళని పగిలిపోయి భయంకరంగా ఆ బాధ వచ్చిన వాళ్ళు తెలుస్తుందండి. బాధ లేనప్పుడు ఏం అర్థం అవుద్ది? బాధ ఉంటే బోధ అర్థం అవుద్ది. అన్ని బాధలు కలిగిన వారిని ఈ రోజున మేము మా గృహంలో పెట్టుకుని పోషించుకుంటున్నాం అండి. దిక్కు లేదమ్మా అన్న వారిని తీసుకొచ్చాం, ఇంట్లో పెట్టేసుకున్నాను అంతే. హృదయములో నుంచి వచ్చిన దాన్ని బట్టి ఏ పాపం ఉంది, కానీ బయట నుంచి లోపలికి వెళ్ళే దాన్ని బట్టి పాపం లేదన్నాడు ఆయన. ఆయనే మార్చాడండి గ్రంథాన్ని. మనం గ్రంథాన్ని మార్చకలా, గ్రంథంలో ఉన్నది ఉన్నట్టుగా పాటిస్తే చాలు, లేనిపోని కలిపేస్తున్నాం. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఈ గ్రంథంలో ఏదైనా నువ్వు కలిపిన ఎడల లేనిపోని రోగాలు తెగుళ్ళని వస్తాయని చెప్పాడు. క్రీస్తు ప్రభువుని నమ్ముకునే ప్రియబిడ్డే సహోదరి, నీవు తస్మాత్ జాగ్రత్త. అబద్ధ బోధకులు ఎవరు చెప్తారు మాట అస్సలు వినకండి. మనము దేవుని యొక్క సన్నిధిలో మనము ఉన్నాం. దేవుడు మనల్ని ఒక మంచి కుటుంబంలో జన్మింపజేశాడు. మన యొక్క జన్మను బట్టి మనం అతిశయిద్దాం, మన కుటుంబాన్ని బట్టి మనం అతిశయిద్దాం, మన వర్గాన్ని బట్టి మనం అతిశయిద్దాం, మన దేశాన్ని బట్టి మనం అతిశయిద్దాం. ఈ రోజున అమెరికా దేశంలో అనేక మంది దేశాల్లో కరోనా విస్తృతంగా ప్రబలిపోయింది, చచ్చిపోతున్నారు అనేక మంది. కరోనా ప్రపంచంలోనే, అమెరికా ప్రపంచంలోనే అత్యున్నతమైన సంపన్నమైన దేశం, కానీ చనిపోతున్నారు. మన దేశంలో చావులు తక్కువ. కారణం ఏంటో తెలుసా? సాంప్రదాయమైనటువంటి దేశం మనది అండి. ఒక భర్తకు ఒకే భార్య, ఒక భర్తకి ఓకే. అమెరికాలో అలా కాదండి, నా ఇష్టం ఉంటే ఇవాళ రేపు ఇంకొకరు, అలాగా అమెరికాలో. కానీ మనకిక్కడ సాంప్రదాయమైనటువంటి దేశం కనుక చావులు తక్కువ, ప్రార్థనా పరులు ఎక్కువ ప్రియులారా. ఏమంటే సాంప్రదాయ దేశంలో పుట్టాం, భారతదేశం గురించి మనం గర్వించాలి. ఏమన్నా ఉందా? మన ఇండిపెండెన్స్ డేకి ఎవరు సెల్యూట్ చేశారు చెప్పండి? అట్టంటే మాకు వద్దండి ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినోత్సవం మాకెందుకండి? గాంధీ గారు పోరాడాడు కాబట్టి మన స్వాతంత్రం వచ్చింది. ఎవరైనా ఇండిపెండెన్స్ డే అని గుర్తు చేసుకున్నారు అసలు? ఆగస్టు 15 ఏదో పిల్లల స్కూల్లో వెళ్ళినంతసేపు గుర్తు చేసుకుంటారు. వాళ్ళకి కొత్త బట్టలు వేయడానికి ఏడుపు వచ్చేస్తాం మనకి. తెల్ల బట్టలు ఆ రోజు మాపుకొని వచ్చేస్తారు కదా సాయంత్రానికి. ఉతకడానికి ఎన్ని తిట్లు తిట్టుకుంటామో, ఉతకడానికి బండకేసి బాధడానికి. మా ఇద్దరు మాపుకొని వచ్చేసాడని. ఇండిపెండెన్స్ డే నాడు చక్కగా మంచి వస్త్రాలు వేసుకుని సెల్యూట్ చేయడానికి వెళ్తే దేశం పట్ల ప్రేమ. ఇంక దేశం కోసం ఏం ప్రార్థన చేస్తావు నువ్వు? క్రీస్తు ప్రభువు నమ్ము.